ఉన్నట్టుండి సడన్గా జ్వరం వచ్చేసిందండి, ఒళ్ళంతా కాలిపోతుంది. ఇప్పుడు దాకా నాతో బాగానే మాట్లాడింది. డాక్టర్లు ఎవరు లేరండి. ఆయనకి ఆర్ఎంపీ ఆయనకి చాలాసార్లు ఫోన్ చేశాను, మినిమం నాలుగైదు సార్లు చేసి ఉంటాను. ఆయన ఏం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. విజయవాడ బస్ స్టాండ్కి వచ్చామండి. రెండు చోట్లకి వెళ్ళాము. రెండు చోట్ల కూడా మనకు కావాల్సిన సిరప్లు అనేవి ఏమీ లేవు.
అయ్యాను యాంటీబయాటిక్ ఏది అది మెసేజ్ చూపించేది ఇప్పుడు
ఉన్నట్టుండి సడన్గా జ్వరం వచ్చేసిందండి, ఒళ్ళంతా కాలిపోతుంది. ఇప్పుడు దాకా నాతో బాగానే మాట్లాడింది, పడుకుంది. ఇప్పుడు ఎందుకు వచ్చిందో మరి అను వచ్చి ఒళ్ళు చూడగానే ఫుల్ జ్వరం, ఒళ్ళంతా కాలిపోతుంది. దుప్పటి అయితే వద్దు చలేస్తుంది పప్ప, వద్దు వద్దు ఫ్యాన్ కట్టేసి అని చెప్పేసి అంటే ఫ్యాన్ కట్టేసా. ఇదిగో డాక్టర్ గారికి ఫోన్ చేస్తున్నాను అనమాట, మా ఊర్లో డాక్టర్ ఆయన. సో ఫోన్ లిఫ్ట్ చేయట్లా. టైం వచ్చేసి చూస్తున్నారా ఎంత అవుతుందో,
నెంబర్ పడుతుంది ఆయనకి.
పడతలు ఇదిగోండి ఎత్తట్లేదు ఆయన ఫోను, కట్ చేశారు. చిచి కట్ అయిపోయింది. పదిన్నర అవుతుంది. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తున్నాను. దా తల్లి లేగు, మళ్ళీ రెండు రోజులు చెల్లి బర్త్డే ఉంది, అప్పుడు మళ్ళీ నువ్వు హ్యాపీగా ఉండలేవు, జ్వరంతో ఉంటావు. దా తల్లి గవాన్ని చూపించుకుంది. హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నానండి.
జ్వరాలు బాగాలేవు అసలు. దా దా నాన్న లేమ్మా.
వద్దు అసలే దోమలు ఎక్కువ అయిపోయింది, దోమల వల్ల వచ్చిన జ్వరం. దా నేను ఎత్తుకుంటా రా తల్లి దా. లక్కీ గడు కూడా కొంచెం ఒళ్ళు కాలుతుందంట, వేడిగా ఉందంట, వాళ్ళ అమ్మ అంటుంది లైట్గా. ఏరా లక్కీ నీకెలా ఉంది? బాగానే ఉందా? దా అమ్మ చెయ్యి దా ఎత్తుకుంటుందా. ఇదిగోండి వా డాక్టర్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. లక్కీ గారిని కూడా తీసుకొని వచ్చాము. ఎందుకంటే ఆడు ఉండట్లేదు, వస్తా వస్తా అంటున్నాడు. ఇంకా నేను బండి మీద ఎక్కించుకుంటే నా కాలు దెబ్బ తగిలిందిగా, ఇంకా నేను ఎక్కించుకోలేను. అందుకని ఇంకా తప్పక ఆడిని కూడా తీసుకొని రావాల్సి వచ్చింది ఈ టైంలో.
ఏంటిది
ఎత్తట్లేదు కదా బావా.
ఏంటిది మా
ఇదిగోండి వెళ్ళి వచ్చేసాము.
ఏం జలుబు కూడా అడుగు.
డాక్టర్లు ఎవరు లేరు, డాక్టర్లు ఎవరు లేరండి. ఆయనకి ఆర్ఎంపీ ఆయనకి చాలాసార్లు ఫోన్ చేశాను, మినిమం నాలుగైదు సార్లు చేసి ఉంటాను. ఆయన ఏం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా అనుకి తెలిసిన ఫ్యామిలీ డాక్టరు, ఫ్యామిలీ డాక్టర్ కాదు, తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను డాక్టర్ అనమాట. వాళ్ళ హస్బెండ్ పిల్లల డాక్టర్. తనకు ఫోన్ చేసి కనుక్కుంది. తను చెప్పారు పలానా పలానా అని చెప్పి సిరపులు చెప్పారు. ఇంకా అపోలో ఫార్మసీలు ఉంటాయి కదా, సో వెళ్ళి తీసుకొని వద్దామని చెప్పేసి ఇంక వెళ్తున్నాను అనమాట. సరే తల్లి అలా ముడుచుకోక ఎక్కువైపోద్ది, ఫ్రీగా కూర్చొని ఏదైనా టీవీ పెట్టుకుని చూసి.
కాలువ దగ్గరికి వెళ్ళి
విజయవాడ బస్ స్టాండ్కి వచ్చామండి. రెండు చోట్లకి వెళ్ళాము. రెండు చోట్ల కూడా మనకు కావాల్సిన సిరప్లు అనేవి ఏమీ లేవు. బస్ స్టాండ్లో ఉన్నా ఉంటాయి అని చెప్పి వస్తే ఇక్కడ లేవు. ఇక్కడ ఒక రకం ఉంది, ఒక చోటే మూడు రకాలు ఉన్నాయి, ఒక రకం లేదు. సరే ఇక్కడ ఆ ఒక రకం ఉన్న దొరికితే ఇది తీసుకుని ఆ మూడు తీసుకున్నా అని వస్తే అక్కడ అసలు ఏదీ లేదు. ఒకటి ఉంది, అక్కడ ఉన్నాయే ఉన్నాయి ఇక్కడ కూడా. అక్కడెక్కడో సర్వీస్ రోడ్లో ఒకటి ఉందంట కృష్ణలంకలో, అది చూసుకొని ఇంకెళ్ళిపోవాలి తీసుకొని చూసుకొని. అది లేకపోతే మళ్ళీ వాళ్ళు కట్టేస్తారు అపోలో వాళ్ళు, గబాలను వెళ్ళి ఆ మిగతా అన్నీ తీసుకోవాలి. అక్కడ అక్కడ కూడా లేవు కదా, సందులు గొంతులు ఎత్తుక్కుంటూ వస్తే ఇదిగోండి మెడికల్ షాప్ అతను అప్పుడే కట్టేస్తున్నాడు, తాళాలు వేస్తున్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకున్నాను అనమాట. దొరికినాయి. ఒక మిల్కీ బార్ కూడా తీసుకున్నాను, ప్రిన్స్ అమ్మ చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది అని చెప్పి. మొత్తానికి అయితే ట్యాబ్లెట్స్ అదే సిరప్లు అవి దొరికినాయి, ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయి, తీసుకొని వెళ్దాం. త్రీ హండ్రెడ్ అయింది బిల్లు. ట్యాబ్లెట్లా ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వాలంట.
ఆగా భయం జ్వరం దయ్యాను. యాంటీబయాటిక్ ఏది అది మెసేజ్ చూపించేది ఇప్పుడు? అబ్బా మంచి మంచి ట్యాబ్లెట్ సిరప్లే.
అదే అందుకే అపోలో ఫార్మసీలో ఒకటి ఉంటే ఒకటి లేదు, ఒకటి ఉంటే ఒకటి లేదు. ఆ కిష్లంకలు ఎతికితే మెడికల్ షాప్ అప్పుడే కట్టేస్తున్నాడు, ఇంక తీసుకొని వచ్చాను.
మెసేజ్ మెసేజ్
జ్వరందేనా? ఒరే బాతు తెరిచినట్టు తెరుస్తావేంట్రా నోరు?
మింగేసే మింగేసే
అయిపోయింది. పోయే పోయే పోయే.
మింగేసే నిదానంగా అగో మింగేసేమా మింగేసేమా.
నిదానంగా తాగు మా, బయటకు వచ్చిన ఏం కాదు. అరే
చెప్పులిస్తా.
సపరిచ్చు. ఫ్రెండ్స్ ఇదిగోండి ప్రిన్స్ అయితే లేచింది. పొద్దున్నే లేపింది నన్ను, ఎనిమిది ఆ టైంకి లేపింది. లేపి పప్ప కొంచెం జ్వరం ఎక్కువ ఎలా ఉంది సిరప్ అయితే తెల్లవారుజామున ఎనిమిది ఆ టైంకి లేపిందండి. లక్కీగా ఏడుతున్నాడని చెప్పి ఆపాను. ఎనిమిది ఆ టైంకి లేపి పప్ప కొంచెం జ్వరం ఎక్కువ ఎలా ఉంది పప్ప, ఆ కొద్ది సిరప్ వెయ్యి అంటే ఇంకా రాత్రి తెప్పించిన సిరప్లో ఒక సిరప్ ఉంటే వేసాను.
తిన్నావా? అబ్బా
ఇదిగో ఇంకా ఇప్పుడు ఇడ్లీ అయితే తీసుకొచ్చాను. ఇడ్లీ తీసుకొచ్చి ఇదిగో అను తినిపిస్తుంది. ఇంకా కొంచెం జ్వరం కంటిన్యూ అయితే సాయంత్రం వేస్తావని ఇడ్లీ ఇంక ఇంట్లో వేసేసుకుంటాం ఇడ్లీ. ఆమె కూడా ఇంట్లో అయితేనే తింటాను అని అంటుంది, తక్కువ వండబెట్టవు చట్నీ. ఎలా ఉందమ్మా ఇప్పుడు ఒంట్లో?
నోరు టేస్ట్ తెలీదు మా, ఎక్కువ ఎక్కువ పెడితేనే కొంచెం మంచి తినబుద్ధి అవుతుంది.
ఆ దూది ముక్కల్లాగా నోటికి తగిలి నోట్లోకి వెళ్ళవు, వామిటింగ్ లాగా అనిపించిద్ది.
అంటూ పోతా ఉంటా.
అందుకే చట్నీ ఎక్కువ పెట్టుకోవాలి. అది అసలు ఉట్టి ఇడ్లీ తినమంటారు, కానీ ఏం చేస్తాం చిన్నపిల్లలుగా మీరు తినలేరని చెప్పి పెట్టడమే. అయితే ఇంకా ఇప్పుడు సిరప్లు అవి వేసి, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రేపు లక్కీ గాడి బర్త్డే, ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాలి. ఇటు కొద్దిగా లేచి రికవరీ అవుతాడు అనుకుంటే ఇటు కొంచెం మరి డల్గా ఉన్నాడు. ఎలా ఉందా ఒంట్లో ఇప్పుడు నీకు? పర్వాలేదా? జ్వరంగానే ఉందా? ఏం లేదు. అయితే ఇంకా అవి తినిపించేసి హాస్పిటల్కి అయితే చిచి బయటికి అయితే వెళ్ళాలి. మరి చూడాలి మధ్యాహ్నం.
అలా అల్లు తిరిగొస్తాం కదా, ఇంకోసారి గుంటా.
బండి మీద తిరిగితే హుషారుగుంటావా? విన్నారు కదండి ఏమైంది, వెళ్ళి తినిపో.
ఏమైంది ఏమైంది ఏమైంది? బయట
ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఆడుకుంటున్నారండి మమ్మల్ని పోటా పోటీగా. ఈడు అసలు హాయ్ చెప్పినా ఏడుతాడు, బాయ్ చెప్పినా ఏడుతాడు. అంటే గారాబం, ఓవర్ గారాబం అయిపోయింది. ఆమె నా కన్నులు నా బుజ్జులు నా కన్నులు నా బుజ్జులు అనగా ఇంక ఈడు భూమి మీద ఆగడు. ఆమె చూసుకొని ఈడు రెచ్చిపోతూ ఉంటాడు. అయితే ప్రజెంట్ అయితే ఇదిగోండి ప్రిన్సి కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. రాత్రి అయితే మాకు చాలా కంగారు వచ్చింది. ఉన్నటువంటి సడన్గా ఒళ్ళంతా వేడెక్కిపోయి అంత
చలి అనేసరికి నాకు ఇంకా
అది కాక మా భయం ఏంటంటే మెయిన్ ఇప్పుడు దోమలు బాగా వచ్చినాయండి. మొన్న ఒక మూడు రోజుల క్రితం నుంచో ఏమో మొన్న ఒక మూడు రోజుల క్రితం నుంచి ఏమోనండి ఫుల్ వచ్చేసినాయి దోమలు. కావాలని ఎవరో ఒక బాక్స్లో తీసుకొచ్చి ఇక్కడ వదిలినట్టుగానే అలాగే చాలా మంది ఇళ్ళలో అలాగే ఉన్నాయంటే ఫుల్గా వచ్చినాయి దోమలు అంట. ఒకవేళ ఆ దోమలు కుట్టి ఏమన్నా జ్వరం ఏమన్నా వచ్చిందని ఫస్ట్ టైం రాత్రి చాలా కంగారు పడ్డాను. ఏ ఎప్పుడు ఏ వార్త తినాల్సి వస్తుందో అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని వీడియోల్లో రాత్రి పడుకునేటప్పుడు బాగానే ఉంది, తెల్లారిసరికి కాలు ఇంత లావు అయిపోయింది, చెయ్యి ఇంత లావు అయిపోయింది, ఇలాంటివన్నీ వస్తా ఉన్నాయి ఈ దోమల వల్లే అని చెప్పేసి. ఏంటి లక్కీ ఏంటి మా సో అలా వస్తా ఉంటే నాకు ఇంక భయం వేసింది, ఇదేంట్రా బాబు సడన్గా ఇంత జ్వరం వచ్చేసిందని. రాత్రి అంత కంగారు పడి ఊళ్ళో ఆర్ఎంపీలు అందరి దగ్గరికి వెళ్ళాము, ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు. ఇంక తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల రాత్రి అప్పటికప్పుడు వెళ్ళి అపోలో ఫార్మసీలు అన్నీ తిరిగినా కానీ ఆడంతేనండి కావాలని కావాలని
నువ్వు తలుపేసుకొని నువ్వు అరుస్తావేంద్రా?
అదిగో చూడండి
తలుపు తీయలకి.
మనం పలకరిస్తారు ఎక్కువ చేస్తాడే. సో అందుకని కంగారు పడ్డాను. ఒకవేళ మీ మీ వైపు కూడా ఇలాగ దోమలుండి అని గబాను జ్వరాలు వస్తే కనుక గబాను వెళ్ళి చూపించుకోండి. రాత్రి ఒళ్ళు తుడుద్దాం అనుకున్నాం కానీ ఆ చలి మీద ఇంకా ఓవర్ అయిపోద్ది అని చెప్పేసి ఒళ్ళు అయితే దామా.
పప్ప కొట్టిండా నిన్న?
ఏడుస్తూనే తింటున్నాయి లేస్ ప్యాకెట్.
నువ్వు కొట్టావంట కోతి.
సో కొద్దిగా ఇంకొంచెం కొద్దిగా ఒళ్ళంతా కొద్దిగా ఫ్రీ అయిన తర్వాత ఇంక అందరం బయలుదేరి అది అది బర్త్డే ఉంది కదా, మ్యాక్సిమం ఆ ఇంట్లో అనుకుంటున్నాం, మరి ఏమైందో చూడాలి.
ఇప్పుడు వచ్చా ఇల్లు కూడా క్లీన్ చేయాలి.
సరేనండి, కొంచెం రికవరీ అయితే కొద్దిగా బయట షాపింగ్కి వెళ్ళే పని ఉంది కాబట్టి త్వరగా తగ్గాలి. ఎన్ని ఇడ్లీ తిన్నది బుజ్జి?
రెండు
తెచ్చిన రెండు తినేసిందా? ఓ పోనీలే, రెండు ఇడ్లీ తిన్నది చక్కగా. అలా తినేయాలి తల్లి, సరేనా? కుదిరితే మధ్యాహ్నం కూడా ఇడ్లీ తీసుకొని మనం ఇడ్లీ తినేసి ట్యాబ్లెట్లు అవి వేసుకున్నాం అనుకో, సాయంత్రం ఏమో అమ్మేసిద్ది ఇడ్లీ.
సాంబార్ ఈసారి చట్నీ కాకుండా సాంబార్ చేస్తా.
ఏంటి బాబు అంటున్నావు?
సాంబార్ సాంబార్ చేస్తే
సాంబార్ ఇడ్లీయా? సాంబార్తో ఇడ్లీ చేస్తావా? మధ్యాహ్నం సాంబార్ ఇడ్లీ తీసుకుందాం, సాయంత్రం నువ్వు ఇడ్లీ చేయి ఇంట్లో అందరికీ.
తను సాంబార్ చాలమ్మా, నీళ్ళు తాగమంటే ఎక్కువ. ముక్కు తీస్తా.
వేసేసామండి. ఇది ఇప్పుడు కూడా సిరప్లు ట్యాబ్లెట్లు అన్నీ వేసాము. చక్కగా వామిటింగ్ చేసుకోకుండా బాగా వేసుకుంది. ఏ కథల్లే బాగా వేసుకుంది. సో
అంటే నేను అప్పుడు నేను ఒక్కదాన్ని వేసేసుకునేదాన్ని, ఇప్పుడు అలవాటు పడలే కదా, అంటే వేసుకోలే కదా, అందుకు పప్ప ఒక చిన్న ట్రిక్ చెప్పారు, బుక్లు ఇచ్చి మింగేయాలి. అయిపోయింది.
పొక్కిలిచ్చి ఇలా వెళ్ళేసుకుని తర్వాత ట్యాబ్లెట్ ఆగిపోద్ది, నాలుగు గడ్డి పెడతాడు ఇలాగ అని అది ఆగిపోద్ది. అందుకని నేనేం చేసా, ట్యాబ్లెట్ వేసి నీళ్ళు పొక్కిలిచ్చి మింగేసి అని చెప్పేసి నీళ్ళలో కొట్టుకెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఎలా ఉంది ఒంట్లో?
బాగానే.
బయటికి వెళ్దామా?
హలో,
ఎక్కడికి వెళ్దాం? సరే, అలాగే ఇంకేం కొనాలి, నీకేం కావాలో చెప్పు అక్కడ.
నాకు
చెప్పరా, మూడు నుంచి చంపుతున్నావుగా.
షూస్ పుచ్చకాయ
అది పుచ్చకాయను షూస్ కావాలండి. నిన్న అక్కడ చా చేపలు దగ్గరికి వెళ్ళినప్పుడు పుచ్చకాయ కొనలేదు, మరి బుట్టయ్య ఉన్నాయి ఇంతే ఉన్నాయి, చూడటానికి అంత కనపడ్డ కానీ ఇంతే ఉన్నాయి, కోస్తేనేమో ఇంతే అయ్యిద్ది.
గడ్డి కావాలండి, గాలం కావాలండి.
సర్లే ఇంక పెద్దగా కొనుక్కుందామని చెప్పేసి అయితే ఆగాము. సో ఈరోజు ప్రిన్స్ అమ్మ కూడా షూస్ అనేవి కొనాలి, స్కూల్కి సంబంధించిన షూస్. సో అది
అలాగే బ్యాగ్ కూడా కొనేసుకుంటా.
సో పర్వాలేదండి, ప్రిన్స్కి జ్వరం అయితే తగ్గిపోయింది. ఇది వీడియో ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని దయచేసి ప్లీజ్ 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 ఏం చేయాలి మా, లైక్ చేయాలి,
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
లైక్ చేయాలి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి.
ఉండు అబ్బా, ఉండు అబ్బా,
మన వ్యూస్ అన్ని చాలా డౌన్ అయిపోయింది, కొన్ని అనివార్య కారణాల వల్ల అలా జరిగింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
నేను తర్వాత ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ముందు ముందు రోజుల్లో ఏం జరిగింది ఏంటి అనేది, చాలా మందికి అది ఉపయోగపడిద్ది.
ఉండు
చెప్పరా.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
ఓకే బాయ్ కొట్టేసేయండి. Bye friends.
మనకి Gold అది కావాలి.
గోల్డ్ ప్లే బటన్ కావాలంట. షార్ట్ వీడియోస్ చేస్తే ఈజీగా వచ్చింది, మన ఫుల్ వీడియోస్ కాబట్టి రాదు. షార్ట్ వీడియోస్ అనుకో ఊరికే వచ్చేసింది. సరే ఫ్రెండ్స్ మరి బాయ్, అందరూ జాగ్రత్త. గబాన్ ఎవరైనా పిల్లల ఒంట్లో బాగోకపోతే కనుక హాస్పిటల్ త్వరగా చూపించుకోండి, ఓకేనా?
రేపు ఈరోజు ఈరోజు రేపు పొడుపు కథ చెప్తాం, వినండి.
పొడుపు కదా చెప్తావా? సరే అయితే సరే ఫ్రెండ్స్ మరి బాయ్ చెప్పే, బాయ్.
బాయ్.